అన్న అందరికీ నమస్తే. ఒక చిన్న పాట. అమ్మా ముద్దు బిడ్డను గన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును గన్నావమ్మా, అమ్మా ముద్దు బిడ్డను గన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును గన్నావమ్మా, కన్నందుకు నీ కాళ్ళకు దండాలు వెడుదునా, కన్నీళ్ళతో కాళ్ళు గడిగి నీ రుణం తీర్చుకుందునా. అమ్మా ముద్దు బిడ్డను గన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును గన్నావమ్మా. పురిటి నొప్పుల బాధ పేదోళ్ళ కంకితమా, పురుడోసుకున్నాడ ఉదయించే సూర్యుడులా. పురిటి నొప్పుల బాధ పేదోళ్ళ కంకితమా, పురుడోసుకున్నాడ ఉదయించే సూర్యుడులా. నేల మీద అడుగు పడితే పుడమి పులకరించిందా, నేల మీద అడుగు పడితే పుడమి పులకరించిందా, ప్రకృతే పలకరించి పోరు నూరి పోసిందా. అమ్మా ముద్దు బిడ్డను గన్నావమ్మా, అమ్మా తొలి పొద్దును గన్నావమ్మా.